దండాలు బాబు గారు.
మొదలు పెట్టండి.
రే, జరిగిందేంటో అయ్యగారికి వివరంగా చెప్పుకోండి.
మేం జమీందారు గారి దగ్గర కూలి చేసుకునేటోళ్ళం. వాళ్ళు పోసిన గంజితో కడుపు నింపుకునేటోళ్ళం. వాళ్ళని కన్నెత్తి కూడా చూడని కులంలో పుట్టినోళ్ళం. అటువంటి కులంలో పుట్టిన నా బిడ్డని ఈ జమీందారు గారు అబ్బాయి పాడు చేశాడయ్యా. దాని జీవితం నాశనం చేసేశాడు. ధర్మ ప్రభువులు, దానికి న్యాయం మీరే చెయ్యాలి బాబయ్య.
నువ్వు ఆ పిల్లకి తండ్రివి, నీ మాటలెలా నమ్మడం? వేరే సాక్షులు ఎవరైనా ఉన్నారా?
నేనున్నాను బాబాయ్.
నువ్వు ఆ పిల్లకి ఏమవుతావు?
మేనమామనండి.
నీ సాక్ష్యం చెల్లదు.
నేను కల్లారా చూశానయ్యా.
నువ్వు ఆ పిల్లకి చుట్టానివేనా?
మాది బాగా దూరపు చుట్టరికం, పిన్ని వరస.
దూరమైనా దగ్గరైనా బంధుత్వం బంధుత్వమే. నీ సాక్ష్యం కూడా చెల్ల. వీళ్లతో ఏ రకమైన చుట్టరికం లేని వాళ్ళు, జరిగిన అన్యాయాన్ని కళ్ళారా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ముందుకొచ్చి సాక్ష్యం చెప్పొచ్చు. మీరెవ్వరికీ భయపడాల్సిన అవసరం లేదు. మనమందరం భయపడాల్సింది ఆ భగవంతుడికి, మన మనస్సాక్షికి. చెప్పండి.
నేను చూసాను తాతయ్య.
ఏం చూసావు నాన్న?
ఈ మామ ఈ అక్కని భుజం పైన వేసుకుని తీసుకెళ్ళాడు. అక్కేమో నన్ను కాపాడండి కాపాడండి అని అరిచింది. అదే తాతయ్య.
ఏరా నీతి లేని కుక్క, మన కింద పనిచేసే వాళ్ళకి తిండి బట్ట ఇచ్చి అండగా నిలబడి ఆశ్రయం ఇవ్వడం యజమానిగా మన ధర్మం. అలాంటిది నిన్నే నమ్ముకుని నీ పంచన పడున్న వాళ్ళ పడకనే పంచుకున్నావంటే మృగానికి నీకు తేడా లేదు. రాయ్
అయ్యా,
గుళ్ళోకెళ్ళి అమ్మవారి పసుపు తాడు పట్రా.
అట్టాగేనయ్యా.
ఇదిగో అమ్మాయి, ఇలా రా. ఏ చేతులతో అయితే ఆ అమ్మాయి జీవితాన్ని నాశనం చేశావో అదే చేతులతో ఆ అమ్మాయి మెళ్ళో తాళి కట్టి కొత్త జీవితాన్ని ఇవ్వు. ఇదే ఈ పాపారాయుడు తీర్పు.
పాపారాయుడు, నీ తీర్పు మార్చు. అయినా ఇలాంటి అలగాజనంతో ఆడుకోవటం మాలాంటి జమీందారులకు మామూలే.
నేను నీ చెల్లెలి భర్తని, వీడు మాకు పుట్టిన బిడ్డ. కాస్త ముందు వెనక ఆలోచించి తీర్పు ఇవ్వడం నేర్చుకో.
ఆపరా, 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 ఆపరా. అంతకు మించి ఒక్క మాట ఎక్కువ మాట్లాడితే నీ నాలుక చీరేస్తాను. నా కళ్ళల్లోకి సూటిగా చూసి మాట్లాడడానికి భయపడే నువ్వు నా తీర్పుకి ఎదురు చెప్తావా? ప్రాణాలు తీస్తాను. బంధాలు బంధుత్వాలు కాదురా నాకు కావాల్సింది. నాకు కావాల్సింది నీతి, న్యాయం, ధర్మం. పుట్టిన పుట్టుక కాదురా ముఖ్యం. నాకు ముఖ్యం జరిగిన అన్యాయం, జరగాల్సిన న్యాయం. ఏయ్, తీరా తాళి కట్టరా వెళ్ళి.
అప్పలనాయుడు!
Hi friends, welcome to my channel Village Kurrollu. ఇంకా ఇలాంటి వీడియోలు ఎన్నో చేయాలనుకుంటున్నాం. మాకు మీ సపోర్ట్ కావాలి. మీరు చేయాల్సిందల్లా ఏం లేదు, లైక్ అండ్ షేర్ చేయండి. అలాగనే మా వీడియో ఎలా ఉందో కామెంట్స్ ద్వారా తెలియపరచండి. ఆగండి ఆగండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు ఫ్రెండ్స్.